మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ఇటు bandi sanjay గారి వర్గానికి అలాగే etela rajender గారి వర్గానికి మధ్య ఒక పెద్ద గొడవ జరుగుతుంది ఇంటర్నల్గా అని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఈ గొడవ దేనికోసం, ఏం జరగబోతుంది? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, పార్లమెంట్ ఎలక్షన్స్ మరి తొందరలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఇటు బీజేపీ తరపు నుంచి etela rajender గారు అండ్ bandi sanjay గారు ఇద్దరు కూడా ఒకే పార్టీలో ఉన్నప్పటికీ వీళ్ళిద్దరి మధ్య అంతర్గత విభేదాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు రావడం చూస్తున్నాం. మరి ఎందుకు అంటారు, ఏం జరుగుతుంది అంటారు సార్?
వీళ్ళిద్దరి మధ్య ప్రధానంగా ఉందో లేదో తెలియదు కానీ బీజేపీలో రెండు వర్గాలు ఉన్నాయనే వార్తలు అయితే నేను చాలా సందర్భాల్లో విన్నాను. చాలా సందర్భాల్లో సోషల్ మీడియాలో కూడా వైరల్ అవ్వడం చూసాం. అంటే ఒక వర్గం స్ట్రైట్ అవే బీజేపీకి కరడగట్టిన కార్యకర్తల్లాగా ఉంటూ ఎస్పెషల్లీ ఏది సనాతన ధర్మాని కోసం పాటుపడే వాళ్ళు, బాగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, వాళ్ళు బీజేపీ కోసం ఎంత కోసం ఎంత తెగించైనా ఎంతకైనా కష్టపడతారని కూడా విన్నాను. ఇంకొక వర్గము ఏదో ఉన్నారు, పార్టీకి విధేయులుగా ఉండొచ్చు కానీ కొంచెం వేరే పార్టీలతో కూడా పొత్తుగా ఉంటూ వాళ్ళ స్వప్రయోజనాల కోసం చేసేవాళ్ళు అన్నట్టుగా రెండు వర్గాలుగా ఉన్నారని విన్నాను. సో దానివల్ల కూడా ఇక్కడ బీఆర్ఎస్తో పొత్తు అంశం తెర మీదకి వచ్చిందని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆ వర్గాలు కాస్త వీళ్ళిద్దరివే రెండు వర్గాలు అన్నట్టుగా కూడా వినిపిస్తున్నాయి, ఈటెల గారిదిను bandi sanjay గారి. అయితే ఈటెల గారి bandi sanjay గారిది ఎట్లా ఉందో తెలియదు కానీ ఇదంతా ఎక్కడ వచ్చిందంటే మల్కాజ్గిరి స్థానం మీద అందరూ కన్నేశారు. ఎందుకు కన్నేశారు? మల్కాజ్గిరి స్థానంకి ఎవరైతే పోటీ చేసి గెలుస్తున్నారో వాళ్ళ స్టార్ బాగుంటుందని ఒక సెంటిమెంట్ ఒకటి. భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గం కూడా మల్కాజ్గిరి నియోజకవర్గం. సో అది సెంటిమెంట్గా వర్కౌట్ అవుతుందనో లేదంటే అక్కడ ఎక్కువగా ప్రతి పార్టీకి సంబంధించిన కార్పొరేట్లు కూడా ఉండడం వల్ల ఉపయోగపడుతుందనో మరి ఇతర కారణాలు తెలియదు, ఇట్లా అయితే వినిపిస్తుంది. అయితే మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గారు పోటీ చేసి గెలిచినప్పుడు కూడా ఆయన లోక్సభకి వెళ్ళే ప్రాతినిధ్యం వహించినప్పుడు ఆయన వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారని, తర్వాత అదే మల్కాజ్గిరికి మల్లారెడ్డి గారు ప్రాతినిధ్యం వహించినారు కాబట్టి ఇప్పుడు ఆయన తర్వాత మంత్రి అయ్యారని, ఇలాగేవో ఒకటి రెండు ఎగ్జాంపుల్స్తో సెంటిమెంట్గా వర్కౌట్ చేస్తున్నారు. బీజేపీ నుంచి ముగ్గురు నలుగురు ఉన్నారంట, అందులో ఈటల గారు కూడా ప్రయత్నిస్తున్నారని, bandi sanjay గారు కూడా, bandi sanjay గారు ఆల్రెడీ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆయనకి తప్పించి ఈయనకి రావాలని ఆలోచిస్తున్నారు కాబట్టి కింద శ్రేణుల్ని సమాయత్తం చేస్తున్నారని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఆయనకి ఇవ్వద్దు నాకే ఇవ్వండి అని. ఎందుకంటే ఈటల గారు బీజేపీలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఈయన అమిత్ షాతో కలవడం, అమిత్ షా గారితో కొంత ర్యాపో మెయింటైన్ చేయడం వల్ల అవసరమైతే అమిత్ షా గారితో కలిసి మరలా దాని సీటు సంపాదించుకునే ఆలోచనలో ఈటల గారు ఉన్నారని కూడా వార్తలు ఉన్నాయి. అది కాకుండా ఒకవేళ బీజేపీలో కానీ ఆ సముచిత స్థానం కల్పించకపోతే మరలా పార్టీ మారే అవకాశాలు కూడా వినిపిస్తున్నాయి, మారే అవకాశం ఉందని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి గతంలో ఒక పెద్ద ఆయన కూడా ఇలాగ ట్వీట్ చేశారు, చాలా అనుభవం ఉన్న తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్న ఒక వ్యక్తి మా టీంలోకి రాబోతున్నారు అన్నట్టుగా రాస్తూ ఆ టీంని కూడా టీలో TEAM team అని పెడితే అందులో ఈని హైలైట్ చేశారు. అప్పుడు కూడా కొంతమంది విశ్లేషకులు ఏ అభిప్రాయపడ్డారంటే ఈని హైలైట్ చేశారు కాబట్టి ఈటెల గారు అయి ఉంటారేమో అని అభిప్రాయపడ్డారు, అంటే కాంగ్రెస్లోకి వస్తున్నారేమో అని. బట్ దాని గురించి ఎక్కడ మళ్ళీ డిస్కషన్ ఏ రాలేదు, ఎక్కడ టాపిక్ లేదు, ఏ విషయాలు కూడా ఎక్కడ వైరల్ అవ్వలేదు. బట్ ఇప్పుడు ఈయన నాకు మల్కాజ్గిరి స్థానం కానీ ఇవ్వకపోయినట్లయితే మళ్ళీ పార్టీ మారిపోతాను, పార్టీని విడిచిపెడతాను అని సంకేతాలు ఇస్తున్నట్టు కూడా కొంతమంది బీజేపీ పెద్దలు చెప్తున్నారు. అంటే ఊరికే ఎలక్షన్స్ ముందు పార్టీ మారితే కొంచెం పార్టీకి కూడా నష్టమే కదా, కార్యకర్తలు కన్ఫ్యూజ్ అయిపోతారు, చేంజ్ మూడ్లో ఇబ్బంది పడతారు. ఇలా రకరకాలుగా ఉన్న నేపథ్యంలో ఈటెల గారు ఆ లోక్సభ స్థానం మీద కొన్నేసి ఎట్లాగైనా తనే దక్కించుకోవాలని అతను వద్దు అతను ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు bandi sanjay గారు కూడా అరే ఇంతకుముందు గెలిచారు, ఏదో హుజూరాబాద్లో అప్పుడు మేము విశ్వ ప్రయత్నం చేసాం, గెలిపించుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఓడిపోయాడు, ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు నా సీట్, నాకు సంబంధించిన సీటు మీద కొన్నేసేలా ఉంది, నేను ఏదో ఆయన సెలెక్ట్ చేస్తే నా దానికి వస్తున్నారు అన్నట్టుగా ఏదో జనరల్గా రాజులు రాజులు బాగానే ఉంటారు కానీ కింద స్థాయిలో వీళ్ళు వాళ్ళకి పుల్లలు పెట్టగట్ట చేస్తుంటారు. అలా కూడా కొన్ని జరుగుండొచ్చు. నెక్స్ట్ లెవెల్ కార్యకర్తలు కానీ నెక్స్ట్ లెవెల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాడి మీద సార్ మీకన్నా ఆయన ఎక్కువ ట్రై చేస్తున్నారు సార్, ఆయనకి ఇస్తారేమో సార్, మీకు రాదేమో సార్ అని పుల్లబెట్టే వాళ్ళు ఉంటారు చాలామంది. అట్లాంటిది జరిగిందో ఏమో తెలియదు కానీ ఇద్దరి మీద కోల్డ్ వార్ అయితే నడుస్తుంది అన్నట్టుగా టాక్ వినిపిస్తుంది. ఆ రెండు వర్గాలు కూడా ఈ రెండు వర్గాలే ఏమా అని డౌట్. బట్ నేను విన్న వర్గం వేరే, అది కేంద్ర మంత్రి స్థానం నుంచి కూడా వాళ్ళు సెపరేట్ జోనర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా రాష్ట్రంలో పెద్దగా పోరాడరు. బట్ bandi sanjay గారు లాంటి వ్యక్తి బాగా పోరాడతారు, పోరాడారు కాబట్టి తెలంగాణలో ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయం బీజేపీ అన్నట్టుగా తీసుకొచ్చారు. ఆయన బీజేపీ అధ్యక్షుడిగా పదవి నుంచి తప్పుకున్న తర్వాత ఎందుకో బీజేపీ గ్రాఫ్ పడిపోయింది, మూడో స్థానంకి వెళ్ళిపోయిందనే విమర్శలు కూడా ఉన్నాయి కదా మనం చాలా చూసే ఎన్నికల్లో కూడా. అలా ఆయన తప్పించడం, అనూహ్యంగా రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ పెరగడం, అందుకే కాంగ్రెస్కి ప్రభుత్వం ఫామ్ చేసిందన్న వార్తలు కూడా మనం విశ్లేషకుల అభిప్రాయం కూడా చాలా చూసాం. సో ఇప్పుడు అదేంటంటే టీ కప్లో తుఫాన్ లాగా ఆ పార్టీలోనే ఇట్లా వర్గాలు అవ్వడం అనేది that elections ముందనే మంచిది కాదు. బట్ అధిష్టానంకి ఇది రీచ్ అయితే మాత్రం ఖచ్చితంగా బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే బీజేపీ ఎలాగైనా ఈసారి 400 సీట్లు ఉమ్మడి ఎన్డీఏ కూటమిలో సంపాదించుకోవాలి, ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలి మూడోసారి అని చాలా దీక్షతో చాలా పట్టుదలతో ఉంది. సో అటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి ఇద్దరు సీనియర్ నాయకులు, ఇటువంటి మంచి నాయకులు ఇద్దరు బయటికి వెళ్ళిపోతే పార్టీకి నష్టం, కార్యకర్తలు కన్ఫ్యూజను, నెక్స్ట్ సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేసే దాంట్లో కూడా చాలా తేడాలు వచ్చేస్తాయి. ఏ ఒక్క ఎక్కడ చిన్న బ్యాడ్ వచ్చినా మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది కదా. ఇప్పుడు bandi sanjay గారిని తప్పించిన తర్వాత బీజేపీ గ్రాఫ్ ఎంత పడిపోయిందో మనం చూసాం.
బీజేపీ ఎందుకంటే ఒకటి హుజూరాబాద్ ఈటెల గారిది గెలుచుకోవడం, తర్వాత రఘునందన్ గారిది ఆ సీటు గెలుచుకోవడం బై ఎలక్షన్లో, అరే బీజేపీ బాగా బాగుంటుంది. దుబ్బాక గెలుచుకున్నా కూడా బీజేపీ గ్రాఫ్ బాగా పెరిగింది, bandi sanjay గారు బాగా కష్టపడుతున్నారు, ఇలాగే కష్టపడితే నెక్స్ట్ బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం బీజేపీ అనుకుంటుండగా ఆయన ఎందుకు తప్పించారో తెలియదు. సో ఈ తప్పిదాలు మళ్ళీ బీజేపీ చేయకుండా ప్రయత్నిస్తుంది కూడా. అందుకని etela rajender గారికి ఇవ్వడమా ఇది ఇవ్వడమా అని తెలియదు, కానీ వీళ్ళలో వీళ్ళు మాత్రం వాడికి ఇవ్వకూడదు, వీడికి ఇవ్వకూడదు, నాకే ఇవ్వాలి, నాకే రావాలి అనే తాపత్రం అయితే ఉంటుంది కదా. సో అది ఏం జరుగుతుందని చూద్దాం.